Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే స్పెషల్ రెసిపీ అండి, sweet recipe. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే వంట రాని వారైనా కానీ ఇలా స్వీట్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్లో. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అరకప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇందులోకి వన్ కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి రవ్వనంతా. ఇలా పాలు వేసుకొని స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అడుగంటకుండా స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మరొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వలన ప్యాన్ అంటుకోకుండా నీట్గా వస్తుందండి. మనము అరకప్పు ఉప్మా రవ్వ వేసాం కదా, అరకప్పు పంచదార వేసుకొని మిక్స్ చేసుకోండి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అరకప్పు కరెక్ట్గా సరిపోతుందండి. పంచదార కూడా రవ్వకంతా బాగా పట్టేలాగా బాగా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్లో హెల్దీ laddu recipes, అప్పటికప్పుడు చేసుకునే sweet recipes అప్లోడ్ చేశానండి. కావాలనుకుంటే చెక్ చేయండి. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఈ మిశ్రమం అనేది ప్యాన్కి అంటుకోకుండా రావాలి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఇది రెడీ అయిపోతుంది ఈ స్వీట్ రెసిపీ. పక్కకు తీసి పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత రెండు భాగాలుగా తీసుకోండి. ఈ మిశ్రమాన్ని రెండు భాగాలుగా తీసుకొని మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలరు కొంచెం వేస్తున్నాను. మనకి చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. లోపల ఒక కలరు, పైకి ఒక కలరు. ఇదంతా బాగా కలిసేలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన చాలా సాఫ్ట్గా వస్తుంది. మనం రవ్వ ఉడికించాం కదా, బాగా మిక్స్ చేసుకోవడం వలన స్మూత్గా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తాన్ని మనకి పది పదకొండు దాకా అవుతాయండి. అరకప్పు యూస్ చేసాం కదా రవ్వ, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి మొత్తాన్ని. అలాగే మిగతా పిండిని కూడా, వైట్ కలర్లో ఉన్న పిండిని కూడా కొంచెం తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం తీసుకొని చేతి మీద అప్పంలాగా అత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా పతలాగా కాకుండా మీడియం సైజులో అప్పంలాగా ఒత్తుకొని ఈ బాల్స్ని కూడా మిడిల్లో పెట్టుకొని రౌండ్గా కోట్ చేసుకోవాలి.
ఆరెంజ్ కలర్ కనపడకుండా కోట్ చేసుకోండి నీట్గా బాల్స్ని. పైన కొంచెం ఎక్స్ట్రా పిండి ముద్ద పెట్టుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి రౌండ్ బాల్స్. డైరెక్ట్ ఇలా అయినా తినేసేయచ్చండి. కట్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఇంట్రెస్ట్గా ఉంటాయి ఈ స్వీట్స్. మధ్యలోకి స్లోగా నెమ్మదిగా కట్ చేసుకోండి. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ చల్లుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్గా చేసుకుని రవ్వతోటి స్వీట్ రెసిపీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.